కొత్త సంవత్సరం 2026 ఆరంభంలోనే గ్యాస్ వినియోగదారులకు చేదు వార్త అందింది. చమురు కంపెనీలు కమర్షియల్ ఎల్పీజీ సిలిండర్ ధరలను భారీగా పెంచాయి. జనవరి 1వ తేదీన విడుదల చేసిన కొత్త ధరల ప్రకారం 19 కిలోల కమర్షియల్ సిలిండర్పై ఏకంగా 111 రూపాయల భారం పడింది. పండగ వేళ వ్యాపారస్తులకు ఈ నిర్ణయం గట్టి షాక్ ఇచ్చిందని చెప్పవచ్చు. ఢిల్లీ నుండి హైదరాబాద్ వరకు అన్ని ప్రధాన నగరాల్లో ఈ పెరిగిన ధరలు అమల్లోకి వచ్చాయి. దేశ రాజధాని ఢిల్లీలో నిన్నటి వరకు 1580.50 రూపాయలు ఉన్న సిలిండర్ ధర నేటి నుండి 1691.50 రూపాయలకు చేరుకుంది. కోల్కతాలో దీని ధర 1795 రూపాయలుగా ఉంది. ముంబైలో 1642.50, చెన్నైలో 1849.50 రూపాయల వద్ద కమర్షియల్ సిలిండర్ విక్రయాలు జరుగుతున్నాయి. మరోవైపు సామాన్య ప్రజలకు ఊరటనిచ్చే అంశం ఏంటంటే గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు చేయలేదు. 14.2 కిలోల డొమెస్టిక్ సిలిండర్ పాత ధరలకే లభిస్తోంది. ఢిల్లీలో ఇది 853 రూపాయలు కాగా పాట్నాలో 951 రూపాయలుగా కొనసాగుతోంది. లక్నోలో వినియోగదారులు 890.50 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. హైదరాబాద్ లో 905 రూపాయలుగా ఉంది. వివిధ ప్రాంతాల భౌగోళిక పరిస్థితులను బట్టి ధరల్లో స్వల్ప తేడాలు కనిపిస్తున్నాయి. కార్గిల్ వంటి మారుమూల ప్రాంతాల్లో గృహ వినియోగ సిలిండర్ 985.50 రూపాయలకు చేరుకుంది. పుల్వామాలో 969 రూపాయలు, బాగేశ్వర్లో 890.50 రూపాయల ధర ఉంది. రవాణా ఖర్చుల ప్రభావం ఆయా ప్రాంతాల ధరలపై స్పష్టంగా కనిపిస్తోంది. గత ఏడాది 2025 కమర్షియల్ సిలిండర్ వినియోగదారులకు చాలా కలిసొచ్చింది. ఆ సంవత్సరంలో ధరలు దాదాపు 10 సార్లు తగ్గుతూ వచ్చాయి. ఢిల్లీలో ఒకప్పుడు 1818.50 రూపాయలు ఉన్న ధర డిసెంబర్ నాటికి 1580.50 రూపాయలకు పడిపోయింది. అంటే ఏడాది కాలంలో సుమారు 238 రూపాయల వరకు తగ్గింపు లభించింది. 2025లో నెలవారీ మార్పులను గమనిస్తే ఏప్రిల్, జూలై, సెప్టెంబర్ నెలల్లో ధరలు బాగా తగ్గాయి. జూలైలో అత్యధికంగా 58.50 రూపాయల కోత విధించారు. సెప్టెంబర్లో 51.50 రూపాయలు తగ్గింది. వ్యాపార సంస్థలు, హోటల్ యాజమాన్యాలకు గత ఏడాది తగ్గుదల మంచి ఉపశమనాన్ని కలిగించింది.